Akkineni hero Nagachaitanya, Telugu heroine Sobhita Dhulipala December 4న వివాహంతో ఒక్కటైన సంగతి తెలిసిందే. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత శోభితా ధూళిపాల నాగచైతన్య రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగచైతన్య, శోభిత కలిసి చాలా చోట్ల దర్శనమివ్వడంతో వీరు డేటింగ్లో ఉన్నారని అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే ఈ జంట సైలెంట్గా నిశ్చితార్థం చేసుకుని షాక్ ఇచ్చారు. వీరి పెళ్లి కూడా చాలా సింపుల్ గానే జరిగింది. పెళ్లి అనంతరం శోభిత మాట్లాడుతూ నాగచైతన్య భర్తగా రావడం తన అదృష్టమని తెలిపింది. పెళ్లి తర్వాత నూతన జంట టెంపుల్స్ విజిట్ చేశారు. పెళ్లి అనంతరం అటు నాగచైతన్య తిరిగి తన సినిమాలతో బిజీగా అయిపోగా, ఇటు శోభిత సైతం సినిమా షూటింగ్లో పాల్గొంటుంది. పెళ్లి తర్వాత ఇద్దరు తమ సినిమాలతో బిజీగా మారారు. తండేల్ సినిమా విడుదల కావడంతో అటు నాగచైతన్య కూడా ఫ్రీ అయ్యారు. దీంతో వీరిద్దరు తమ సినిమా షూటింగ్లు కొంత గ్యాప్ ఇచ్చి హనీమూన్ పీరియడ్ను ఎంజాయ్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇదిలా ఉంటే శోభితా ధూళిపాల కీలక నిర్ణయం తీసుకున్నారట. సినిమాల్లో యమహాటుగా కనిపిస్తూ ఉంటుంది శోభితా ధూళిపాల. రొమాంటిక్ సీన్లలో సైతం రెచ్చిపోయి నటిస్తుంది. అయితే పెళ్లి తర్వాత ఇలాంటి సినిమాలకు శోభిత దూరంగా ఉంటారని తెలుస్తుంది. ఇటీవల తండేల్ సక్సెస్ మీట్కు వచ్చిన సమయంలో శోభితా ధూళిపాల పద్ధతిగా చీరలో వచ్చి అందరి దృష్టిని తన వైపు తిప్పుకునేలా చేసుకున్నారు. దీంతో ఇక మీదట శోభితా ధూళిపాల తెర మీద గ్లామర్ డోస్ కొంత పరిధి తీసుకున్నట్టు తెలుస్తుంది. తన వల్ల అక్కినేని ఫ్యామిలీ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకే శోభిత ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న అక్కినేని అభిమానులు శోభితపై ప్రశంసలు కురిపిస్తున్నారు.